ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో స్థానిక కలెక్టరేట్ ఎదుట రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీని వెంటనే నిలబెట్టుకోవాలని, సమగ్ర శిక్ష ఉద్యోగులను పర్మినెంట్ చేయాలని కొనసాగుతున్న సమగ్ర శిక్ష ఉద్యోగుల నిరవధిక సమ్మె ఈరోజు దీక్షస్థలి నుండి మౌన ప్రదర్శనగా బయలుదేరి ఎన్టీఆర్ చౌక్ వద్ద నిరసన కార్యక్రమం. సమగ్ర శిక్షల్లో పనిచేసి మరణించిన ఉద్యోగులకు శాంతి చేకూరాలని రెండు నిమిషాలు మౌనం పాటించారు. అనంతరం సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి పడాల రవీందర్ మాధవ్ మాట్లాడుతూ ఇప్పటికీ ఇరవై సంవత్సరాల నుండి ఉద్యోగుల కోసం జీవితాన్ని నాశనం చేసుకునే పరిస్థితి వచ్చిందని, ఇప్పటికైనా ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి మాకిచ్చిన హామీని వెంటనే నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని సమగ్ర శిక్ష ఉద్యోగులు, అర్బన్ రెసిడెన్స్ స్కూల్స్, కేజీబీవీ, సిఆర్పీలు, ఎంఐఎస్లు, సీసీఓలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పరిస్థితుల్లో ఉద్యోగాల కోసం జీవితాలు నాశనం చేసుకునే పరిస్థితి లేదు. ఇప్పటికే గత ఇరవై ఏళ్ళుగా జీవితాలు కోల్పోయినాం. దాదాపు రిటైర్మెంట్ దశకు వచ్చినాం. చాలా మంది ఉద్యోగులు కనీసం ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళ కడుపు నిండట్లేదు, పొట్ట నిండట్లేదు, హాస్పిటల్కి పోతే ఖర్చులు భరించే పరిస్థితుల్లో.